శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 16 నుంచి 22వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు karkataka rashi వారికి ఏ విధంగా ఉంటున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ రాశి వారికి ఈ వారంలో ధనాధిపతిగా ఉన్నటువంటి రవి భాగ్యస్థానంలో ప్రవేశించాడు. ఇది చాలా వరకు ఈ రాశి వారికి కలిసొచ్చే అంశంగా భావించవచ్చు. ముఖ్యంగా ధన విషయంలో మీకు ప్రభుత్వ ధన సహకారం లభిస్తుంది. మీ కుటుంబ సభ్యుల సహకారంతో మీరు ఏదైనా ఒక గొప్ప ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంటుంది. అంటే ఒక వివాహం అవ్వచ్చు, ఒక ఉద్యోగం అవ్వచ్చు, ఒక విదేశ ప్రయత్నం అవ్వచ్చు, లేదంటే పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ ఆలోచన నెరవేరే అవకాశం ఉంది. దానికి కావలసినటువంటి ధనం మీ కుటుంబ సభ్యుల సహకారంతో కానీ ప్రభుత్వ పథకాల వల్ల అయితేనే మీకు కంపల్సరిగా లభించే అవకాశం ఉన్నది. ఇక ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ఏకైక గ్రహం గురుగ్రహం, అంటే భాగ్యాధిపతి లాభస్థితి. సో ఇప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ 9వ స్థానంలో ఉన్నటువంటి రాహువు, రవి, శుక్ర, బుధ గ్రహాలు అన్నీ కూడా 11వ భావంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తాయో ఆ ఫలితాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల మీరు ఏదైనా ఒక దైవాన్ని ప్రార్థించడం వల్ల, లేదంటే మీ యొక్క ఆత్మీయ మిత్రుణ్ణి, అంటే మీకు మంచి చేసే మిత్రుణ్ణి అతన్ని పట్టుకొని మీ ప్రయత్నాలు చేస్తే మీలో ఉన్నటువంటి ఆశయం, కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక్కడ శుక్రుడు లాభస్థాన ఫలితం ఇవ్వడం వల్ల భూమి, స్థిరాస్తి, వాహనం కొనుక్కునే ప్రయత్నం నెరవేరుతుంది. స్త్రీలకి విశేష గౌరవం, ఉద్యోగ ప్రాప్తి జరిగే అవకాశం ఉన్నది. బుధుని వల్ల ఉన్నత విద్యాయోగం, నూతన వ్యాపార ప్రారంభానికి కావాల్సిన సహకారం, విద్యార్థులకి మంచి గురువు లభించడం వల్ల విద్యలో అభివృద్ధి లభించే అవకాశం ఉన్నది. ఇక రవి సహకారంతో ప్రభుత్వ పథకాలు, రాహు సహకారంతో విదేశ మిత్రుల సహకారం, లేదంటే మీ యొక్క తాతగారి యొక్క సహకారంతో వారి యొక్క నేమ్ అండ్ ఫేమ్ మీకు ఉపయోగపడే విధంగా వారి సహకారం కూడా లభించే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏదో సామెత చెప్పినట్టు అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు ఇంకా కొద్ది రోజులు మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా చేయిదాకా వచ్చి చివరి నిమిషంలో అది రద్దయిన విధంగా కనబడుతూ ఉంటుంది ఈ అష్టమ శని ప్రభావం వల్ల. దానివల్ల ఏంటంటే మీరు అందరికీ ఒక విషయం చెప్పేసుకుంటారు, పెళ్ళి కుదిరిందండి, వివాహం సెటిల్ అయిపోయింది, ఇంకా ముహూర్తాలు పెట్టుకోవడమే తరువాయి అని చెప్తారు. తీరా ముహూర్తాలు పెట్టుకునే సమయానికి అవతల వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం వల్ల మరి వివాహం కాస్త రద్దు అవుతుంది. అది విషయాన్ని మీరు ఎవరికి చెప్పుకోలేకపోతూ ఉంటారు. దగ్గర బంధువులు కూడా ఏదో ఇంకా అవ్వలేదు అవ్వలేదు చెప్తారు తప్ప ఈ విషయం చెప్పడానికి అంత అవమానకరమైనటువంటి పరిస్థితులు మీకు ఈ సమయంలో కనబడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ ఇప్పుడు చెప్పినవన్నీ వచ్చినట్టే వచ్చి పోవచ్చు. కాబట్టి ఏదైనా మీకు పని పూర్తయిన తర్వాత మాత్రమే ఆ పని అయినట్టు మీరు అనుకోవాలి తప్ప అది సగంలో ఉండగా మీరు చెప్పారంటే అది సగంలోనే ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమీ సంతోషపడుకోకుండా జాగ్రత్తగా నిదానంగా ఆలోచించి ఏదైనా మీరు మీ యొక్క సాధించే విషయాన్ని 10 మందికి చెప్పుకోవడం మంచిది. లేదంటే కొన్ని ఇబ్బందులు తప్పవు. అది ఇది ఎప్పటిదాకా ఉంటుంది ఈ స్థితి? మార్చి 29వ తారీఖు వరకు ఈ అష్టమ శని ప్రభావం మీ మీద ఉంటుంది. దాని తర్వాత మరి ఈ శని భగవానుడు కూడా 9వ స్థానంలోకి వెళ్ళడం, అక్కడ నుంచి మీకు మన గురుగ్రహం 11వ స్థానంలో మీకు ఇంచుమించుగా మే 15 వరకు ఉంటాడు. అంటే సుమారుగా 2 నెలల 15 రోజుల పాటు అద్భుతమైనటువంటి యోగం. అంటే ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా మీకు 11వ స్థానంలో తెచ్చి పెడితే ఏ విధమైన ఫలితం వస్తుందో ఆ ఫలితాన్ని మీరు చూడబోతున్నారు. మీరు వెయిట్ చేయవలసిందల్లా కొద్ది రోజులు మాత్రమే. అతి తొందరలో మీ యొక్క మొత్తం స్టేటస్ స్టేజీ మారబోతుంది. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారి వారి దాన్ని బట్టి, చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ 4 గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక 100 సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడో, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.